భారతదేశ చరిత్ర ప్రియులకు భారత సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి ప్రాచీన భారతదేశ చరిత్ర మనకు పదివేల సంవత్సరాల నుంచి దొరుకుతుంది వాటిని పాఠ్యవాచికాల్లో పెట్టండి అని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి దానికి రాయవలసినటువంటి మేటరు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల అడ్రస్ మీకు నేను చూపుతాను ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి మనకి ఇప్పుడు ప్రమాణాలు చాలా చూపించాను నూట నలభై దాకా ప్రమాణాలు చూపించాను ఇంకా ప్రమాణాలను చూపిస్తాను అయితే ఎందుకు ఈ ప్రయత్నము అని మన భారతదేశ చరిత్ర పుస్తకాల్లో క్రీస్తు నాలుగో శతాబ్దంలో హిందూ మతం కల్పించబడింది ఈ దేశము ఒక దేశం కాదు ఇది కేవలం ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వల్ల ఒక దేశమైంది ఇలాంటి మాటలు ఉన్నాయి ఇది దేశభక్తికి దేశం యొక్క సమైక్యానికి భంగం కలిగించే మాటలు కనుక దేశం యొక్క క్షేమాన్ని కొరేవారందరూ కూడా ఈ ప్రయత్నం చేయాలి నేను ఇప్పుడు ఆధారం చెప్తాను వైదిక సంప్రదాయంలో పగటికి అభిమానం దేవత మిత్రుడు రాత్రికి అభిమాన దేవత వరుణుడు మనలో కొందరు సంధ్యావనం చేస్తుంటారు సంధ్యా సమయంలో దేవతా ప్రార్థన పగటివేళ మిత్రులకు ఉపస్థానం చెప్తారు అంటే నిలబడి ప్రార్థిస్తారు మిత్రుడంటే సూర్యుడే సూర్యునికి మరో పేరు మిత్రుడు రాత్రివేళ వరుణునికి ఉపస్థానం చెప్తారు అంటే రాత్రి అంటే సంధ్యా సాయంకాల సంధ్యా సమయంలో పడమటగా తిరిగి వరుణునికి ఉపస్థానం చెప్తారు అంటే నిలబడి ప్రార్థన చేస్తారు ఈ మిత్రావరులకు కుమారులు ఉన్నారు వశిష్ఠుడు అగస్త్యుడు ఈ మిత్రావరులు వైదిక దేవతలను చెప్పారు ఎందుకంటే ఈ మంత్రాలు వేదంలో ఉన్నాయి క్రీస్తుకు పూర్వం పన్నెండు వందల ఎనభైవ సంవత్సరం నాటి శాసనం ఈజిప్టులో లభించింది దానిలో రెండవ రామేషస్ అనే అతనికి హిట్టేటస్ అనే అతనికి మధ్య సంధి జరిగింది ఈ సంధి సంధిషరతులకు మిత్రావరణలు సాక్ష్యం అని రాశారు దాంట్లో హెచ్ఆర్ హాల్ రాసినటువంటి ఏన్షియంట్ హిస్టరీ ఆఫ్ ద నియర్ ఈస్ట్ అనే గ్రంథంలో మూడు వందల అరవై నాలుగో పటలో ఈ అంశం ఉంది ఇప్పుడు ఈ మిత్రావరణ యొక్క కుమారులలో ఒకడైన వశిష్ఠుడు సూర్యవంశానికి పురోహితుడు రామచంద్రుడు కూడా ఆయనే పురోహితుడు ఆయన రామచంద్రులకు ఎన్నో ఉపదేశాలు చేశారు ఇక అగ అగస్త్యుడు కాశీలో ఉండేవాడు ఈయన వశిష్ఠుడికి తమ్ముడు అవుతాడు కుమారుడు ఈయన దైవ ప్రేరణ చేత వింధ్య దాటి దర్శిణాదికి వచ్చాడు ఈ విషయం కాశీఖండంలో చాలా వివరంగా ఉంది కాశీఖండం సంస్కృతంలో కాంతపురాణంలో భాగం తెలుగులో శ్రీనాథ మహాకవి రెండవ ఆశ్వాసంలో ఈ విషయం వివరంగా రాశాడు అంటే సంస్కృత ఖండాన్ని శ్రీనాథుడు తెలుగులో అనువాదం చేశాడనమాట ఈ అగస్త్యుడు దక్షిణాదికి వచ్చాడు అన్నంతవరకు కాశీఖండంలో ఉంది ఈ అగస్త్యుడు పేరగత్యం అనే ద్రావిడ వ్యాకరణ శాస్త్రం రాశాడు అది దొరుకుతుంది అంటే ద్రావిడ భాషలో ఇది అతి ప్రాచీనమైన వ్యాకరణం అంతేకాకుండా ఆయన పద్దెనిమిది అక్షరాల వర్ణమాల అలంకారం నిఘంటువు కవిత్వం చెప్పే లక్షణం ఇవన్నీ కూడా ద్రావిడ భాషకు ఆయన ఇవ్వదలిచాడు ఇవ్వదలిచి ఆయన కాలంలో ఉండే పాండ్యరాజు దగ్గరికి వచ్చాడు వచ్చి ఆయనకి ఓ శంఖ ఫలకం ఒకటి ఇచ్చాడు ఇచ్చి ఆయనతో చెప్పాడు ఇది ద్రవిడ కవిత్వ పద్ధతి ఈ శంఖ ఫలకం భారతీదేవికి సాటి అయిన వాళ్లకు ఎంతమంది ఉంటే అంతమందికి చోటిస్తుంది భారతీయ దేవుతో సమానమైన వాడు ఒకడే ఉన్నాడు అనుకోండి ఆ ఒకడికే చోటిస్తుంది దీన్ని మీరు తరతరాలుగా అర్చించి మీరు గౌరవించండి అంటూ ఉపదేశం చేశాడు ఈ విషయం ఎక్కడుంది ఈ విషయం కాళహస్తి మహాత్మ్యంలో ఉన్నది కాళహస్తి మహాత్మ్యం సంస్కృతంలో ఉండేది మనకు తెలుగులో ధూర్జటి అనేటువంటి మహాకవి పదహారవ శతాబ్దిలో రాశాడు కృష్ణదేవరాయ వారి యొక్క కాలం వాడు మహాకవి ఆయన దాంట్లో ఏమని చెప్పాడంటే మలయాచలంబున కలశతనూజుడు ద్రావిడ శబ్దశాస్త్రము నిఘంటువు అయ్యలంకారము అందు కవిత్వంపు చెప్పాడు లక్షణస్థితి మొదల సృష్టింపదల పోసి అష్టాదశాక్షర మాతృకరాశి నిర్మలిక నిర్మలిన శంఖఫలకంబు కొని తెచ్చి పాండ్య భూపతికిచ్చి వినుమిది ద్రవిడి సరణి భారతీదేవి కనయైన వారలు ఎందరైనా చోటిచ్చు ఒక్కరుడైన అతనికిచ్చు తగ్ కూర్చు తగినట్లు కూర్చుండయడము దీని వరుస నర్చించి మనుడు మీ తరతరంబు అని చెప్పాడు ఇది ధూర్జటి శ్రీకాళహస్తి మహాత్మ్యంలో మూడవ ఆశ్వాసంలో నూట నలభై ఒకటవ పద్దెనిమిది అవునండి ఈ ఫలకాన్ని ద్రావిడ భాషలో సంఘపలహై అంటారు ఈ పాండ్యరాజు నక్కీరుడు అన్న కాలానికి పాలిస్తున్నటువంటి పాండ్యరాజుకి ఎన్నో తరాల పూరుడు అంటే నక్కీర మహాకవి చరిత్ర చెప్తున్నాడు కాళహస్తి మహాత్మ్యంలో దూరుజటి ఆయన కాలంలో ఒక పాండేరాజు ఉన్నాడు ఆ పాండ్యరాజుకు ఎన్నో తరాల పూర్వుడు అయినటువంటి పాండ్యరాజునకు అగస్త్యుడు ఈ శంఖ ఫలకాన్ని ఈ చెప్పినటువంటి ఈ ద్రావిడ భాషకు అంటే తమిళ భాషకు సంబంధించినటువంటి వ్యాకరణాదు ఇచ్చాడు ఇది మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి అయితే మహాకవి ప్రాచీనుడు ఆయన కాలం నుండే పాండ్యరాజుకు ఎన్నో తరాల పూర్వమందు ఇంకో పాండిరాజు ఉన్నాడు ఆ పాండ్యరాజుకి ఈ శంఖఫలకం ఇవ్వడం జరిగింది అగస్టుడు ఈ అగస్టుడు ఎప్పటివాడు అగస్టుడు మనకి రామాయణంలో కనబడతాడు శ్రీరామచంద్రమూర్తి అగస్త్యాశ్రమ ఆయనకు వేస్తాడు అగస్టుడు ఆయనకు ఓ పెద్ద ధనుస్సు అది ఇస్తాడు ఇచ్చి ఆయన హితబోధ చేస్తాడు మహాభారత యుద్ధంలో కూడా ఓ పాండ్యరాజు ఉన్నాడు అంటే రామాయణ కాలంలో ఉన్నాడు మహాభారత కాలంలోనూ పాండ్యరాజు ఉన్నాడు ఆ తర్వాత కొన్ని తరాలకు ఈ నక్కీరుడు ఉన్నాడు ఆ నక్కీరుని సమకాలంలోనూ పాండిరాజు ఉన్నాడు ఇప్పుడు ఇంతకీ ఆ ఏంటంటే అగస్త్యుడు అన్నాడే ఆయన రామాయణ కాలంలో వాడని చెప్పాను భారత కాలంలో ఒక పాండిరాజు పాండవుల తరఫున యుద్ధం చేస్తాడు అప్పుడు ఆంధ్రులు కౌరవుల తరఫున యుద్ధం చేశారు ఆంధ్రులు కూడా భారత యుద్ధంలో పాల్గొన్నారు కౌరవ యుద్ధం చేశారు వాళ్ళు అంటే ఐదు వేల సంవత్సరాలకు పొరనున్న పాండవంశం భారత కాలానికి సంబంధించింది అంతకంటే అతి ప్రాచీన కాలం రామాయణం రామాయణంలో మ మరొక రామాయణ కాలంలో ఒక అగస్త్యుడు ఉన్నాడు ఆ అగస్త్యుడు రామాయణ కాలంలో ఉండే పాండ్యరాజుకి ఈ శంఖ ఈ ద్రావిడ భాషకు సంబంధించిన వ్యాకరణం ఇచ్చాడు అంటే దీని అర్థం ఏంటి రామాయణ కాలానికి పాండ్యవంశం ఉంది తమిళ భాష ఉంది తమిళ భాషకు సంబంధించిన వ్యాకరణం రాశాడు రాసిన ఆయన అగస్త్యుడు ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన అంశాలు మనకు కనబడుతున్నాయి ఏం కనబడుతున్నాయి ఈ అగస్త్యుడు శ్రీరామచంద్రమూర్తిని చూచాడు అంటే రామ రాముడు ఆయన దర్శనానికి వెళ్ళాడు రామచంద్రమూర్తికి ఆదిత్య హృదయం ఉపదేశం చేసిన ఆయన అగస్థుడే ఇవన్నీ చూస్తే మనం ఇప్పుడు వింటున్నటువంటి తమిళ భాష ఎప్పటిది రామాయణ కాలంలో కూడా ఉంది ఈ రామాయణ కాలంలో ఉండేటువంటి అగస్థ్యుడు తమిళ భాషకు సంబంధించిన వికాసానికి బాటలు వేసినవాడు ఈ అగస్థ్యుడు రామాయణ కాలంలో ఉండే వశిష్ఠుడు ఇద్దరు సోదరులు అంటే ద్రావిడ సంస్కృతికి అగస్త్యుడు మూలమైతే ఔత్తరాహ సంస్కృతికి వశిష్ఠుడు బాసతగా ఉన్నాడు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు ఇది ఒకే సంస్కృతి భిన్న సంస్కృతి కాదు ఎప్పటినుంచి రామాయణ కాలం నుంచి కూడా ఒకే సంస్కృతి ఎంత అద్భుతమైన ప్రమాణం చూడండి ఈ ఇటువంటి ప్రమాణం మనకు ఇటువంటి విషయాన్ని తెలుపుతోంది ఇది నేను కల్పించిందా కాళహస్తి మహాత్మ్యం తెలుగులో పదహారవ శతాబ్ది ఉంది సంస్కృతంలో అంతకుముందు పూర్వం ఎప్పుడో బయలుదేరింది అవునండి అటువంటి కాళహస్తి మహాత్మ్యం ఈ విషయం చెప్తోంది అలాగే మిత్రావరణ విషయము ఈజిప్టు శాస్త్రం అని చెప్తోంది మిత్రావరణకు సంబంధించిన అంశం వేదంలో ఉన్నది ఇవి మూడింటిని అనుసంధానం చేస్తే అద్భుతమైన మన సంస్కృతికి సంబంధించిన అతి ప్రాచీనమైనటువంటి ప్రమాణం ఒకటి లభించింది ఇంత ప్రాచీనం మన సంస్కృతి అయితే క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దంలో హిందూ మతం పుట్టడం ఏమిటండి దాన్ని వాళ్ళెవరో ఇంగ్లీష్ వాళ్ళు పాఠ్యవాచకలను రాయడం ఏమిటి దాన్ని మన వాళ్ళు ఇప్పటివరకు కొనసాగించడం ఏమిటి చెప్పండి ఇందులో ఔచిత్యం చెప్పండి నాకు కనుక మీరందరూ కూడా దయచేసి తలోలేఖ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి రాయండి ప్రాచీన భారతదేశ సంస్కృతికి ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి కనుక ప్రాచీన భారతదేశ చరిత్రను పట్టు రాజకీయాల్లో పెట్టండి అని